వీళ్ళ మీడియా, వీళ్ళ పబ్లిసిటీ టీమ్, పిఆర్ టీము, లేకపోతే వీళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, వీళ్ళు అసలు దీని మీద నోరు మెదపట్లేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి దాని మీద డిప్లొమాటిక్ రూట్లో అసలు మూమెంటే లేదు.
అవును.
నువ్వు కేంద్రానికి కంప్లైంట్ చేయాలా, కర్ణాటక నిలదీయాలా, ఇక్కడ కాంగ్రెస్ నిలదీయాలా, కాంగ్రెస్ ఆఫీసుల దగ్గర ధర్నా చేస్తామనాలా.
హ్మ్. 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 అవును. అదే. హ్మ్. హ్మ్.
తెలంగాణ ప్రభుత్వంలో కూడా, తెలంగాణ కాంగ్రెస్ కూడా పెద్ద సమస్య అది, తెలంగాణ ప్రభుత్వానికి కూడా సమస్య.
ఆ! అంటే వాళ్ళు 2 కాంగ్రెస్ ప్రభుత్వాలు కాబట్టి సైలెంట్‌గా ఉన్నారాళ్ళు.
ఎట్టుంటారు తెలంగాణ ప్రజలు?
హ్మ్.
ఇంకెందుకు అప్పుడు ఉద్యమం చేయడం?
రాష్ట్ర ప్రయోజనాలు చూడాలి గదా! హ్మ్. హ్మ్.
ఉద్యమం చేయడం ఎందుకు ఇంకప్పుడు?
అదే. అవును.
నీళ్లు, నిధులు, నియామకాలే.
అవును.
నీళ్లు కర్ణాటక దోచుకుది ఏంటంటే వీళ్ళు చూస్తా కూర్చుంటే ఇంకెందుకు?
హ్మ్.
అక్కడ ఉన్న బీఆర్ఎస్ బీజేపీ ఏం చేస్తారు అర్థం కావట్లేదు.
అవును.
పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
హ్మ్. అవును.
పోరాటం ప్రారంభించాలి కదా, వాళ్ళకి అవకాశం ఉంది పోరాటానికి, మనకు అవకాశం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మూల దాకా పోయి చేసి రావడానికి సమస్య ఉంటుంది.
అది. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకైతే అవకాశం ఉంది పక్కనే కాబట్టి చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే పోరాటాలు చేసినా అవ్వదు.
అవును. అవును.
నేను చెప్పినట్టు లీగల్ కాన్సెప్ట్లోనే వస్తుంది.
హ్మ్. హ్మ్.
లీగల్ కాన్సెప్ట్లో వీళ్ళదే అడ్వాంటేజ్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఫ్యూచర్లో దానికి ఆల్టర్నేటివ్ ఏంటి?
అదే మెయిన్ అది.
ఇప్పుడు దానికోసమే మొన్నవాడి దాకా బనకచర్ల కథ నడిపించారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి తెలుసు ఇవన్నీ ఏం జరుగుతాయో, తెలియనంత అమాయకులేం కాదు.
అవునా? హ్మ్. ముందే ప్లానింగ్‌తోనే ఉన్నారు. హ్మ్.
అది అయిపోయాక ఇప్పుడు ఏదో సోమశిలాని మళ్ళీ ఇంకోటి పెట్టారు.
హ్మ్.
అప్పుడు 85,000 కోట్లు, ఇప్పుడు 55,000 కోట్లు.
అవును. హ్మ్.
ఈ పోచుకోలు కబుర్లు జనాలకి చెప్పడం మానేయాల.
హ్మ్.
బేసిక్గా మనకు కావాల్సినటువంటిది ఏంటంటే వరద, ఈవెన్ ఆల్మట్టి కట్టినా ఇంకో మట్టి కట్టినా వరద వచ్చినప్పుడు ఒకేసారి బల్క్గా కొట్టేస్తుంది.
అవును.
ఆ టైంలో వాటరు భారీగా లిఫ్ట్ చేసుకునేటటువంటి సిస్టమ్ ఉండాలా.
హ్మ్.
కేసీఆర్ ఏం చేశాడు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయతో చెరువులు పూడికలు తీసేయడంతో పాటు కొత్త చెరువులు కూడా కట్టేసి నీళ్లు అందులో పోసాడు.
అవును. హ్మ్.
మనం ఇక్కడ ఆ ప్లాన్ చేసుకోవాలి దానికి అనుగుణంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరమైతే కృష్ణానది పరివాహక ప్రాంతానికి ఆనుకుని చెరువులు కట్టేసుకోవాలి, భారీగా విపరీతమైన చెరువులు కట్టేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్టేసి ఈ నీళ్ళు అందులోకి పోసేసుకుని మనకి అవసరమైనప్పుడు ఇందులో నుంచి నువ్వు అప్పుడు వీటిని లింకప్ చేసుకో.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఒక ఆల్టర్నేటివ్ ప్లాన్ లేకపోతే కష్టం.
వాస్తవానికి సార్ ఇప్పుడు పోలవరం నుంచి పోలవరానికి అనుసంధానం చేసి బనకచర్ల కట్టాలి ప్రాజెక్ట్ అనేది వీళ్ళ ప్రపోజల్. ఓకే. అది ఇంకా ఎప్పటికవుతది ఏంటో అయిపోయింది.
అయిపోయింది, క్లోజ్ అయిపోయింది.
ఇంకా అది రాదు. కానీ ఇప్పుడు ఈ ఆల్మట్టి పెంచడం వల్ల దాదాపు ఒక 135 టీఎంసీలు ఎంతో వాళ్ళకి అదనంగా మిగిలిపోద్ది. ఈ 519 ఉన్నది 524 అడుగులు ఎత్తి పెంచితే అని. ఇప్పుడు ఆ 135 టీఎంసీల వాటర్ యాక్చువల్గా మనకు రావాల్సిన వాటర్. ఓకే. రాయలసీమ ప్రాంతంలో కొన్ని ఆగిపోతాయి అనేది, నీళ్ళు రావు అనేది వీళ్ళు రైజ్ చేస్తున్న పాయింట్. దానికి ఇంకా ఒకవేళ బనకచర్ల ఆగిపోతే రేపొద్దున పోలవరం పూర్తయితే దాని ద్వారా ఏమన్నా రికవరీ అవుతుందా? లేదంటే అక్కడ పంటలు ఎండిపోవాల్సిందేనా?
నేను మీకు లాస్ట్ ట్రిప్ బనకచర్ల ఇష్యూ పదే పదే మాట్లాడుతున్నప్పుడు చెప్పాను, నేను వీడియోస్ కూడా చేశాను.
హ్మ్. అవును. హ్మ్.
దిక్కుమాలిన